Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక యూనియన్ రోడ్లో టీడీపీ మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు తిరుగుతూ అధికారంలో ఉన్న వైసీపీ పార్టీని ఎండగడుతూ మేం అధికారంలోకి వస్తే అన్ని విధాలా నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తామని వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై పూర్తి స్థాయిలో విరుచుకుపడ్డారు. నియోజకవర్గ అభివృద్ధికి నువ్వేం చేశావు, నిన్నగాక మొన్న వచ్చి మాపైనే అక్రమ కేసులు బనాయిస్తావా అంటూ ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికల్లో అధికారం టీడీపీ విజయం సాధిస్తామని అప్పుడు చూస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా దీవెన యాత్ర కింద రేపు రాబోయే 24 ఏప్రిల్ ఎలక్షన్కి door to door campaigning Udayagiri head క్వార్టర్లో నర్రవాడ నుంచి మొదలుపెట్టి ఉదయగిరిలో ఇది నాలుగో రోజు తిరుగుతున్నాం. ఇంకా 2 రోజులు తిరిగి దీన్ని కంప్లీట్గా ప్రతి ఇంటికి వెళ్ళి గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఏం చేశామని చెప్తూ, అదే కాకుండా రేపు మేనిఫెస్టోలో ఏవైతే మేము పెట్టామో ఉచిత బస్సు కానీ, 3 సిలిండర్లు ఫ్రీ కానీ, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు విద్యా దీవెన కింద 15,000 రూపాయలు కానీ, ఇవన్నీ ప్రజల దృష్టికి తీసుకున్నాం. ప్రజల్లో బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. ఈ 4.5 సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వంలో అరాచకాలు భరించలేక ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా అని చెప్పేసి తెలుగుదేశం కోటేయాలని సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో 3 రోజుల క్రితము తప్పుడు కేసులు పెట్టించి ఎస్సీ ఎస్టీకి అడ్డా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు భాష కూడా జాగ్రత్తగా మాట్లాడు, ఏదేదో మాట్లాడుతూ నువ్వేం చేసావు అక్కడ, నువ్వేం పీకావని చెప్పేసి నేను అడుగుతున్నా. ఏదో ఈ ఉదయగిరి అంటే ఒక చరిత్ర ఉంది దీనికి. ఎక్కడ ముస్లిం రాజులు కానీ, హిందూ రాజులు కానీ, కృష్ణదేవరాయలు కానీ, కడప నవాబులు కానీ ఎంతోమంది పరిపాలించారు. ఎవరు కూడా ఇట్లా అనలా ఇది నా అడ్డా, నా సొంతం అని. అసలు మీది ఇక్కడ కాదు, మీరు ఎక్కడి నుంచో వలస వచ్చారు ఇక్కడికి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇక్కడ నుంచి మాట్లాడితే నీకు మర్యాద కూడా ఉండదు. నువ్వు ముందే ఇక్కడ ఉదయగిరి ప్రజలకి ఏదన్నా చేసి అప్పుడు మాట్లాడవా, ఎవరున్నా నేను గమనిస్తారు. అంతేగాని ఇక్కడికొచ్చి రావంగానే నా మీద కూడా కేసు పెట్టాడు. సాగర్ రెడ్డి చాలా మేలు. అతను ఇన్ని సంవత్సరాలు 12 సంవత్సరాలు మీ ఇద్దరం పోటీ చేసుకున్నా కూడా ఏ రోజు నా మీద కేసు పెట్టలా. ఈ రోజు నువ్వు రాగానే జల్దంకిలో మేము స్వీట్లు పంచుకుంటుంటే కేసులు పెట్టిస్తావు. ఇక్కడ దొంగ సిమెంట్ పట్టిస్తే దాని మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తావు. రేపు ఒకటే గుర్తుపెట్టుకో, కాలచక్రం తిరిగి తిరిగి వస్తుంది, మళ్ళీ మా దగ్గరికి వస్తుంది అధికారం. అప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు ఆలోచించుకో.